ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయ పథకం ఏమైంది? అసలు ఈ పథకం కార్యరూపం దాల్చిద్దా? ఆటో అన్నలను ప్రభుత్వం ఆదుకోబోతుందా? లేక ఇది కేవలం ప్రకటనలు మాత్రమేనా? ఇప్పటి వరకు రాష్ట్ర ముఖ్యమంత్రి కాడ్నుంచి అనేక మంత్రులు అనేక సార్లు ఈ పథకం గురించి తమ అభిప్రాయాల్ని, అంతేకాకుండా క్యాబినెట్ సమావేశంలో కూడా ఈ పథకం గురించి చర్చించడం జరిగింది. కేవలం ఇప్పటి వరకు ఈ పథకం గురించి ప్రకటనలైతే ఉన్నాయి, కానీ వాస్తవంగా ఈ పథకం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఏ విధంగా ఆర్థిక సహాయం అందించబోతున్నారు, అంతేకాకుండా ఎంత ఆర్థిక సహాయం అందించబోతున్నారు అనే విషయం మీద ప్రభుత్వం అఫీషియల్గా ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. స్వయంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పలు దఫాలుగా 2 నుంచి 3 సార్లు కేబినెట్ సమావేశానికి ముందు, కేబినెట్ సమావేశం తర్వాత రాష్ట్ర రవాణా శాఖ మంత్రితో, అంతేకాకుండా రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రికి ఆటో సంఘాల నాయకులతో చర్చించవలసిందిగా ఆదేశాలు ఆదేశించారు. అయితే ఇప్పటి వరకు ఏదైతే ముఖ్యమంత్రి ఆదేశించారో అది ఇంకా కార్యరూపం దాల్చలేదు. ఇక మనకి ఆగస్టు 15 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు పథకం అనేది ప్రారంభమవుతుంది. అది వరకు ముఖ్యమంత్రి కానీ రవాణా శాఖ మంత్రి కానీ చెప్పినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, ఆగస్టు 15 ఏ రోజైతే ఉచిత బస్సు పథకం ప్రారంభమవుతుందో అదే రోజు, లేకపోతే మ్యాక్సిమంగా అదే రోజు, లేకపోతే నెక్స్ట్ డే ఆగస్టు 16న ఆటో అన్నలకు ఆర్థిక సహాయం ఖచ్చితంగా అందిస్తాము అని చెప్పారు. కానీ ఈ రోజు 10వ తారీఖు ఈ రోజు వరకు చూసినట్లయితే దీని మీద ఎలాంటి అఫీషియల్ ప్రకటన రాలేదు. దీనికి సంబంధించిన ప్రభుత్వం ఎలాంటి గైడ్ లైన్స్ని జారీ చేయలేదు. మరి ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయకుండా ఎలాగా ఈ ఆటో డ్రైవర్లను ప్రభుత్వం ఆదుకోబోతుంది అనేది పెద్ద బిలియన్ డాలర్ ప్రశ్న. అయితే ఆటో డ్రైవర్లు చాలా చాలా నిరాశ నిస్పృహలో ఉన్నారు. ఎందుకంటే మన పక్క రాష్ట్రం తెలంగాణలో, కర్ణాటకలో ఈ ఉచిత బస్సు పథకం ప్రారంభించినప్పుడు ఆటో డ్రైవర్లు ఆర్థికంగా కుదేలైపోయారు. అదే పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో కూడా రాబోతుంది. ఆటో డ్రైవర్ల జీవితాలు చాలా సాధారణంగా ఉంటాయి. అలాంటి ఆటో డ్రైవర్లతో వస్తున్నటువంటి ఇన్కమ్ ఈ ఫ్రీ బస్ సర్వీస్ స్కీమ్ వల్ల గండి కొడుతుంది. వాళ్ళ ఇన్కమ్ అనేది దాదాపుగా 70% పడిపోబోతుంది. ఇలాంటి సమయంలో ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకోవాల్సి ఉంది అంటున్నారు. అయితే గత ప్రభుత్వం వీళ్ళకి పెన్షన్ అంటే ఇన్సూరెన్స్ కట్టుకోవటానికి అలాగే రిపేర్స్ కోసం ప్రతి సంవత్సరం కూడా 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందించేది. సో కానీ నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ 10,000 ఆర్థిక సహాయం కూడా ఆగిపోయింది. అండ్ that ఈసారి ఈ కొత్త పథకం వలన, అంటే ఉచిత బస్సు పథకం వలన ఈ ఆటో డ్రైవర్ల ఆదాయానికి గండి కొడుతున్న మాట అందరూ ఒప్పుకుంటున్నారు. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం అధికారికంగా దీని మీద ఎలాంటి అఫీషియల్ ప్రకటన చేయలేదు. అంటే ఈ పథకం యొక్క వాస్తవాలేంటి అంటే, ఈ పథకం ప్రకారం ఎప్పటి నుంచి ఎంత అమౌంట్ ఏ విధంగా ఆటో డ్రైవర్లకు ఇవ్వబోతున్నారు అనే దాని మీద ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. దీంతో ఆటో డ్రైవర్ల గుండెల్లో గుబులు పుడుతుంది. ఎందుకంటే 15వ తారీఖు నుంచి ప్రభుత్వం ఖచ్చితంగా ఉచిత బస్సు పథకం ప్రారంభించబోతుంది. దీంతో ఆ రోజు నుంచే ఆటో డ్రైవర్ల ఆదాయం అనేది పడిపోతుంది. సో కాబట్టి ప్రభుత్వానికి ఆటో డ్రైవర్ల యొక్క విన్నపం ఏంటంటే ఇక అయినా అంటే ఈ ఉన్నటువంటి 4-5 రోజుల్లో ప్రభుత్వం మేలుకొని వాళ్ళ యొక్క పథకాన్ని మొదలు పెట్టవలసిందిగా, దానికి కావలసినటువంటి గైడ్ లైన్స్ని, విధి విధానాలని తయారు చేసి ఇమీడియట్గా రిలీజ్ చేసి ఆర్థికంగా ఈ ఆటో డ్రైవర్లను ఆదుకోవలసిందిగా ఆటో డ్రైవర్లు కోరుతున్నారు. మరి దీని మీద ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో మనం వేచి చూడవలసిన అవసరం ఉంది. సో మీరు ఈ పథకానికి సంబంధించి మీ యొక్క అభిప్రాయాల్ని, ఆటో డ్రైవర్ల మీద పడబోతున్నటువంటి పెనుభారాన్ని మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇది వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.